చాలని తీవ్రవాదులు డెబ్బై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ప్రయత్నాల కారణంగా స్వేచ్ఛ కోరుకున్న ప్రజల్ని నిర్బంధిస్తూ సాగిస్తున్నటువంటి మారణకాండకి ముగింపు పలికి article three seventy thirty five రద్దు చేసిన తర్వాత ప్రశాంత కాశ్మీరంలో అప్పుడప్పుడు చిచ్చురేపే ప్రయత్నాలు ఇప్పటికీ చేస్తున్నటువంటి ఉగ్రవాదులున్న ప్రజల ఆలోచన తీరులో మార్పు వచ్చింది. రాళ్లేసే ప్రజలు ఇప్పుడు సంపాదించుకుంటున్నారు, వ్యవసాయం చేసేటటువంటి ప్రజలు ఇప్పుడు డబ్బులు మిగిల్చుకోగలుగుతున్నారు. అట్లాగే దళిత సామాజిక వర్గానికి రిజర్వేషన్ రావడంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి. అన్ని వర్గాలు సంతోషంగా బ్రతుకుతున్నారు. టూరిజం డెవలప్ కావడం, వ్యాపార వాణిజ్యాలు డెవలప్ కావడంతో అందరూ ఉద్యోగ వ్యాపారాల్లోకి వెళ్ళడం వల్ల డబ్బులు సంపాదించుకుంటున్నారు. క్రమంగా తీవ్రవాదం అనేటువంటిది గొప్పది, కాశ్మీరం ఇక్కడి నుంచి విడిపోతే పాకిస్తాన్తో కలిస్తే బెటర్ అన్నటువంటి స్టేజ్ నుంచి పాకిస్తాన్లో ఉన్న కాశ్మీరమే ఇక్కడికొచ్చి కలవాలనేటువంటి స్టేజికి మార్పులు వస్తున్నాయి. అంతర్జాతీయ వేదిక మీదన ఇప్పుడు తాజాగా కాశ్మీరీ జర్నలిస్ట్ ఇచ్చినటువంటి ప్రస